జూనియర్ కాలేజీ కంబైన్డ్గా ఉండేటప్పుడు ఇక్కడ పనిచేసిన స్టాఫ్ సుమారు యాభై మంది ఉన్నాము. అప్పుడు Palamaner బాయ్స్ హై స్కూల్లో జూనియర్ కాలేజీలో కలిపి అప్పటి నుండి పనిచేసి రిటైర్డ్ అయిన వాళ్ళు చాలామంది, సుమారు నలభై యాభై మంది వరకు మరణించారు. వాళ్ళ జ్ఞాపకార్థం అనుకొని ఒక సందర్భము, తర్వాత మేము పనిచేసిన స్కూల్ని మళ్ళీ ఒకసారి సందర్శించి ఆ ఉన్నతిని చూడాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదేదో సన్మాన సభ కాదు, ఆత్మీయంగా కలిసి మంచి విషయాలు మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో సుమారు నలభై యాభై మంది వరకు మేము కలవడం జరిగింది. ఆనాటి పరిస్థితులు అంతా చర్చించుకున్నాము. ఇక్కడ బిల్డింగ్స్ చూసి సంతోషపడుతున్నాము. చాలా సంతోషము. మీరందరూ విచ్చేసి ఈ సభకు అందరినీ ఒకసారి చూడడం నా అదృష్టంగా భావిస్తాను. ధన్యవాదాలు.
రామేశం సార్కి చెప్పండి సార్. సార్ రామేశం సార్ మాట్లాడు.
మాట్లాడండి.
పెద్దోళ్ళు అయిపోయింది.
సారు, ఉర్దూ సారు ఎన్నేళ్ళు బయట ఉంది? ఫోర్ ఇయర్స్ అని చాలామందికి తెలియదు. మేము ఉండేటప్పుడు ఫోర్ ఇయర్స్ ఇక్కడ ఉన్నారు. చాలా హనీఫ్ సార్,
సార్
చాలా మీ విషయాలు కొంచెం పంచుకోండి. మేమిద్దరము డ్రైవింగ్ లైసెన్స్ ఒకేసారి తీసుకున్నాం. కార్ డ్రైవింగ్ పోయేది ఇద్దరు. ఏమే డ్రైవింగ్ లైసెన్స్ ఒకేసారి తీసుకున్నాము. బాగా డ్రైవ్ చేస్తాడు. ఇప్పుడు పుంగనూరులో డ్రైవ్ చేస్తున్నాడు, మదనపల్లిలో డ్రైవ్ చేస్తున్నాడు.
వీడియో తీసే కుమార్,
ఓకే,
వీడియో వీడియో తీసే అందరిది ఒకటి తీసిన.
తీసాను సార్.
అందరికీ నమస్కారం. మీకు కూడా
అందరిలో ఏముంటాను బా.
సార్, తెలుగు అంతగా రాదు నాకు. Urdu medium, Urdu, Arabic, Persian అన్నిట్లో డిగ్రీ ఉంది కాబట్టి ఎప్పుడు తెలుగు వాతావరణమే నాకు తెలీదు. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అంత తెలుగు లేదనేసి అందరు మా స్నేహితులకు అందరు తెలుసు. అయితే కూడా తెలుగు హై స్కూల్స్లోనే గడుస్తున్నాం ఎక్కువ.
నేను కొద్దిగా మీటింగ్లో ఉంటాను. నేను అర్జెంట్ పని ఉంది.
సార్ వేలూరులో చదివిన, ఆడ విద్వాన్ చేసిన.
నా పేరు U Venkatramaiah, school assistant biological science. ఈ పాఠశాల నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల రెండు వరకు సెకండరీ గ్రేడ్ టీచర్గా పనిచేశాను. తిరిగి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా రెండోసారి కూడా పనిచేశాను. ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాలలో ఈరోజు మేము ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని జరుపుకుంటున్నాము. ఎన్నో తెలియనటువంటి విషయాల్ని ఈ సీనియర్ ఉపాధ్యాయులు తెలుసుకోవడం జరిగింది. ఒక టీచర్ రంగారెడ్డి గారు అనేవారు ఈ పాఠశాలలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో జాయిన్ అయ్యారట. ఆ రోజు ఈ స్కూల్ స్టాఫ్ అరవై రెండు మంది ఉండేవారు, పిల్లలు మూడు వేల రెండు వందల మంది ఉండేవారిని ఇప్పుడే తెలియజేశారు. ఇంత ఘన చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాలలో నేను రెండు పర్యాయాలు పనిచేయడము నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఆత్మీయ సమావేశాన్ని ఉంచుకోవడంలో ముఖ్య ఉద్దేశము దాదాపు పది సంవత్సరాల కాలంలో ఈ పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయులందరినీ కలవడము, వారి యొక్క అనుభవాలు పంచుకోవడము, నెక్స్ట్ వారి యొక్క స్థితిగతులేమి, ప్రస్తుతం వారు ఎలా ఉన్నారు, నెక్స్ట్ గతించిపోయినటువంటి ఉపాధ్యాయులను ఒకసారి స్మరించుకోవడము వంటి అంశాలన్నీ కూడా పాటించడం జరిగింది. ఇలాంటి సభలు సమావేశాలు తరచూ అందరూ కూడా నిర్వహించుకుంటూ ఉంటే బాగుంటుంది నా అభిప్రాయము. వీలైనంతవరకు మేము కూడా మేము ఉన్నటువంటి పాఠశాలలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటామనేసి తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశంలో పాల్గొనడము చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. Thank you.
పాఠశాలలో ముఖ్యంగా స్టాఫ్ రూమ్ కి అంతటి స్థానబలం అన్నమాట. ఎంత నవ్వు అంటే నవ్వు లేని క్షణం ఉండదు. స్టాఫ్ రూమ్ లో గడపడం అంటే నవ్వు లేని క్షణం ఉండదు. సుగుణ మేడం బెత్తమెత్తుకొని వచ్చేది పీరియడ్లకి ఎవరికన్నా పోకుండా వెనకాల ఆడుకుంటా ఉంటే ఆడ రుక్మిణి మేడము, వసుంధర మేడం క్లాసులు పోకుండా మాట్లాడుకుంటానే ఉంటారు పీరియడ్లంతా మొత్తము. పోయే పోతారు మార్నింగ్ మార్నింగ్ ఇద్దరు మాట్లాడుకుంటానే ఉండిపోతే పీరియడ్లు అయిపోతుంది. మేడం చూస్తానే ఉంటుంది వాళ్ళిద్దరిని. ముఖ్యంగా సుగుణ మేడము వాళ్ళిద్దరిని ఏమి అందు, క్లాసుకు పోయినా పోకపోయినా ఏమి గాని నేను ప్రత్యక్ష సాక్షి అన్నమాట. ఏంది ఈ మేడం వాళ్ళిద్దరు మాత్రం పోకపోతే ఏమందో, అదే రామేశం సార్ని మిగతా వాళ్ళని అంజప్ సార్ని అయితే బెత్తం ఎత్తుకొని పద పద క్లాస్ కట్టికి పోతాను, క్లాస్ కట్టికి తోటపోయి వదిలేసి చేయబట్టి ఇడుచుకొని క్లాస్ కాడ వదిలే వచ్చేది అనమాట. ఇంకా హమీద్ సార్ కూడా ఉన్నారు, ప్రస్తుతం మన మధ్య లేరు. హమీద్ సారు, మేము వాసుదేవ్ నాయుడు సారు వాళ్ళ సీనియర్స్. నేను కొత్తగా ఇక్కడ జాయిన్ అయినప్పుడు వాళ్ళు మ్యాథ్స్ అసిస్టెంట్స్ గా ఉన్నారు. వాళ్ళు నాకేం చెప్పేదంటే నువ్వేం చెప్పే పని లేదు, నువ్వు గమ్మున ఉండు, మేము చూసుకుంటా ఉన్నారు. మొత్తం హమీద్ సారే క్లాసులన్నీ కూడా హమీద్ సారే. సార్ కూడా లేదు, వాసుదేవ్ నాయుడు సార్ కూడా ఏదో అట్లా ఉన్నామా అంటే స్వర్గం అంటే అట్లా ఇట్లా ఉండదు. ఫస్ట్ పీరియడ్ క్లాస్ తీసుకుంటారు, మళ్ళీ సెకండ్ థర్డ్ అట్లా పోతారు. టౌన్ అంతా పోయేది, తిరుక్కునేది, వాళ్ళ ఇంటికి కూడా పోతా అంటే హమీద్ సార్ వాళ్ళ ఇంటికి అట్లా పోయి మళ్ళీ కరెక్ట్ గా టైం టేబుల్ పీరియడ్ టైంకి వచ్చేస్తారు. ఎవరు కానీ పీరియడ్ ఎస్కేప్ అయ్యేది కానీ అటువంటి సిచ్యువేషన్స్ లేదు.
ఇంకా కేశవపిళ్ళ సార్ కూడా ప్రధానోపాధ్యాయులుగా ఉన్నారు. అప్పుడు ఇంకా స్వర్గం. సార్కి ధ్యానం అంటే ఇది, మిదిపైకి పోయి ధ్యానం చేసుకోండి మీరు ప్రసాద్ సార్ అని చెప్పేది మేము. ఇంకా ధ్యానం చేసుకోయా నువ్వు, మేము పాటికి మేము క్లాసులు పోతాము, మా పని మేము చేసుకుంటామని. ఇంకా తులసి బాబు సారు మాకు కొలీగ్ అండ్ నాకు ఇది బాగా పరిచయము. రామేశం సార్తో నేను గడిపిన అనుభవాలు నిజంగా మర్చిపోలేనివి. సార్ వింటూ ఉన్నారో లేదో నాకు అర్థం కాలే. యనమల నాయుడు సారు ఉన్నారు నేను వచ్చినప్పుడు, అలాగే సుధాకర్ సార్. ఇంకా హరి సార్ అయితే సుగుణం మేడం కరెక్ట్గా తొమ్మిది ముక్కాలకి బ్రష్ కూడా వేయడు, నైన్ ఫార్టీ ఫైవ్ ఆ రూమ్ ఒకటి ఉండింది ప్రిన్సిపాల్ రూమ్, అది కొట్టేసినారు ఇప్పుడు. కరెక్ట్గా బండి ఎత్తుకొని వచ్చి ఆడు వదిలేస్తాడు, మేడం నాడు వదిలేసి వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ కరెక్ట్గా ఆయన పీరియడ్ టైంకి వస్తాడు. అదన్నమాట. అంటే ఎంత అంటే అక్కడ ఎగరగొట్టాలనే ఉద్దేశం అయితే కాదు, వాస్తవంగా క్లాసులు ఎగరగొట్టాలా పాఠాలు చెప్పకూడదనే ఉద్దేశం కాదు. కాకపోతే ఆ యొక్క ఆప్యాయత అనురాగాల మధ్య అలా వెళ్తా ఉన్నాము వస్తా ఉన్నాము ఒక స్వర్గంలాగా. ఏ అధికారి కానీ ప్రశ్నించిన సందర్భమే లేదు. కానీ ఇప్పుడు ప్రతి క్షణము ప్రశ్నిస్తున్నారు, ప్రతి సెకండు ప్రశ్నిస్తున్నారు. అంతటి ప్రెజర్ అనమాట ఇప్పుడు. ఇప్పటికీ అప్పటికి ఎందుకు నేను పోల్చుకుంటున్నానంటే, ఇప్పుడు ప్రతి సెకండ్ హెచ్ఎం గారికి కానీ టీచర్స్కి కానీ ప్రెజర్స్, ఏదో ఒక వర్క్. అప్పుడు టీచింగ్ నోట్స్ అంటే చూసేదే లేదు, ఎవరు పెద్దగా పట్టించుకునేది లేదు, కొద్దిమంది. అదే టీచింగ్ నోట్స్ కొద్దిమంది రాసేవాళ్ళు, మేమైతే రాసేవాళ్ళం కాదు. సుగుణ మేడం ఏదో ఒకటి చెప్పేసి మేనేజ్ చేస్తాం. అలా సార్. కాకపోతే చదువు చెప్పడంలో రెండు వందల శాతం పనిచేశాను నేనైతే. ఒక మ్యాథ్స్ అసిస్టెంట్గా ఫ్రీడమ్ ఉన్నింది కాబట్టి స్వేచ్ఛగా స్వేచ్ఛగా పనిచేశాం కాబట్టి. మళ్ళీ కృష్ణప్ప శెట్టి సార్ మనకు తెలుగు ఉన్నారు స్టాఫ్ రూమ్లో. అదే సార్ నేను అపాయింట్ అయినప్పుడు బంగారుపాలెంలో ఉన్నారు. అక్కడ మనకి ఒక ప్రిన్సిపాల్ ఉన్నారు, ఆ సార్ పేరేమో సుబ్బరాయుడు సార్ అని, కడప జిల్లా ఆయన Subbarayudu sir principal.
Subbarayudu sir.